నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తెలంగాణ తెలంగాణలో సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలని ఎస్ఎస్ఏ గారి ఆధ్వర్యంలో సీఎం గౌరవ శ్రీ అను ఎనుముల రేవంత్ రెడ్డి గారు హనుమకొండ సమగ్ర శిక్ష ఉద్యోగుల శిబిరంలో ఇచ్చిన క్రమబద్ధీకరణ హామీ అమలుకై సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరసన సమ్మె చేపట్టారు. వెంటనే వారిని రెగ్యులర్ చేయాలని ఈ ఈరోజు సమ్మె చేపట్టారు. చూస్తుండండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ముఖ్యమంత్రి గారు ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే, ముఖ్యమంత్రి గారు ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, కడుపు మండి చేస్తుంటే, కడుపు మండి చేస్తుంటే, డొక్క ఎండి చేస్తుంటే, హలో, డొల్ల ముచ్చటెందుకు, బొక్కలెండి చేస్తుంటే, బొక్కలెండి చేస్తుంటే ఆవాజ్
हम एक है।
సమగ్ర శిక్ష ఉద్యోగ ఐక్యత సమగ్ర శిక్ష ఉద్యోగ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.